Hi hello friends, welcome back to Angel Daru. అందరూ ఏం చేస్తున్నారు? నేనైతే ఇది vlog ఎప్పుడు తీసాను అంటే saturday సండే vlog అండి ఇది. దార్మిక saturday సండే ఇంటి దగ్గరే ఉంటుంది కదా, తనకి saturday హాలిడే అన్నమాట. ఎప్పుడు saturday హాలిడేనే ఉంటుంది. ఓన్లీ సోమవారం నుంచి శుక్రవారం వరకే తనకి స్కూల్ ఉంటుందన్నమాట. ఇంకా తనతో ఎలా ఉంటుంది అనేది నేను షూట్ చేశాను, చూసేయండి. మార్నింగ్ 7 to 11 వరకు ఎలా ఉంది నా rotin దార్మికతో అనేది నేను చూపిస్తున్నాను. ఇంకా ఎర్లీ మార్నింగ్ ఆ రోజైతే టిఫిన్ అయితే నేను చపాతీ అయితే చేస్తున్నానండి. బావ అయితే ఫ్రెష్ అప్ అయిపోయాడు. ఇంకా బావ డ్యూటీకి వెళ్తాడు కదా, బావకైతే ఇక్కడ చపాతీ అయితే చేస్తున్నానండి. ఇంకా చపాతీలోకి నేనైతే కర్రీ చిక్కుడుకాయ కర్రీ అయితే వండానండి. ఒక 2-3 ఆలుగడ్డలు వేసి అయితే చిక్కుడుకాయ కర్రీ చేశాను. నెక్స్ట్ ఇంకా ABC juice అయితే చేస్తున్నానండి. ఇక్కడ నేను ముందుగా క్యారెట్, బీట్రూట్, యాపిల్ అనేది మిక్సీ చేసుకొని ఇలా వడగట్టుకుంటానండి. ఇంకా బావకైతే ఇచ్చేసాను. బావ టిఫిన్ కూడా చేసేసాడండి. చపాతీ అయితే ఇచ్చేసాను, తినేసి ఇంకా జ్యూస్ అయితే తాగేశాడు. ఇంకా బావ చపాతీ తినే టైం వరకు అయితే నా కర్రీ అయితే కంప్లీట్ కాలేదండి. బావకి నిన్న నైట్ చేసిన కర్రీ ఉంటే ఇంకా అదైతే వేసేసుకొని తినేసి అయితే వెళ్ళిపోయాడండి.
కర్రీలోనైతే ఆలుగడ్డ వేసి ట్రై చేయండి ఒకసారి. మా దారవ కబుర్లు చెప్తుంది వినండి.
Good morning.
Good morning.
మంచిగా మాట్లాడు. హాయ్, గుడ్ మార్నింగ్, ఏం చేస్తున్నారు? టిఫిన్స్ అందరి అయిపోయాయా? మేము చపాతీ చేసుకుంటున్నామని చెప్పు.
మమ్మీ చేతిలోకి అంటే మేము ప్లేట్స్ తగ్గుతున్నాం, మేము అప్పలు చేస్తున్నాం. నా అక్కడ మమ్మీ పిండి ఇచ్చింది, నేను ఇప్పుడే చేస్తాను పిండితో. సరే చేయండి, బాయ్.
చిన్న గుడ్డుగా చేతాని చూడే కింది కొండలు గిట్లా చెయ్యి. చూడు, నవ్వు చూడు, చెయ్యి. నన్ను చూడక అక్క చూసి చేయరా. ఆపు. ఇప్పుడు చెయ్యి.
ఆపిగా బాగుందా? చాలిగా చూడు, ఇట్లా పట్టుకొని చూడు చపాతి. అత్తలేదా బా ఇట్లా
వస్తుంది.
ఆగాగు నేను తీసిద్దా. చూపి నీ చపాతి. ఇంకా నేను ఎప్పుడు చపాతీ చేసినా తనైతే చేస్తానైతే అల్లరి చేస్తుందండి. ఇంకా ఆ రోజైతే ఇచ్చేసాను, చేసింది చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా చేసిందో. ఇంకా తను చేసిన చపాతే తనే కాల్చుకుంటానన్నది. ఇంకా అక్కడ పెనమైతే చాలా వేడిగా ఉంది, నేను ఎత్తుకొని అయితే ఒక 2 సెకండ్ కాల్చి ఇంకా తననైతే దింపేశానండి. బావ అయితే వెళ్ళిపోయాడు కదా, ఈ చపాతీలు అయితే మా కోసం అయితే చేసుకుంటున్నామండి దారవకు నాకు. ఇంకా చపాతీ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా కర్రీ కూడా కంప్లీట్ అయిపోయింది. కర్రీ అనేది నేను బౌల్లో ఉంచనండి, ఇలా సపరేట్ చేసి అయితే వేరే గిన్నెలో అయితే పెట్టుకుంటాను. ఇక్కడ చూసారు కదా, నా గిన్నెలు అయితే చాలా పల్చగా ఉంటాయండి, అందుకోసమే కర్రీ ఎంత సిమ్లో పెట్టినా కూడా అట్టిగానే మాడిపోతుంది. ఇంకా చపాతీలు అయితే కాలవడం అయితే ఉందండి. ఫటాఫట్ అయితే చేసి నేను ఒకేసారి పెట్టుకుంటాను. షాటలో వేసేసుకొని నెక్స్ట్ ఒకదాని తర్వాత ఒకటైతే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కాల్చుకుంటానండి. ఇంకా వంట అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా రైస్ కూడా కడిగి పెట్టేశాను. ఇంకా మొత్తం స్టవ్ దగ్గరనైతే ఇలా క్లీన్ చేస్తున్నాను. నేను ఇంకా ఏం చేసినా కూడా దార్మిక ఇంటి దగ్గరే ఉంటుంది కదా, నా వెనుకనే తిరుక్కుంటూనే ఉంటుంది. ఇంకా తను అన్నీ అది ఇది కావాలి అని ఇంకా ఎక్కడి ఎక్కడ సామాన్లు పడేసుకుంటూనే ఉంటుంది. నేను ఇంకా సర్దుతూనే ఉంటా. ఇంకా చూస్తున్నారు కదా, మీ ఇంట్లో కూడా పిల్లలు ఇలానే అల్లరి చేస్తారా అనేది నాకు కామెంట్ చేయండి. మా దారవ అంత అల్లరేం చెయ్యదు, కానీ ఇంకా నా వెనుక తిరుక్కుంటా నేను చేస్తామ్మా నేను చేస్తా అనుకుంటానైతే వెనుక తిరుగుతూనే ఉంటుంది. ఇంకా ఏ పని చేసినా కూడా. ఇంకా తను కూడా కొంచెం హెల్ప్ చేస్తుందండి దారవ్వ, అదొకటి ఇదొకటి సర్దుతూ ఉంటుంది నేను ఇచ్చిన కొద్దీ. ఇక్కడ చూసారు కదండి, నేను గిన్నెలు నైట్ తోమిన గిన్నెలు అక్కడ బోర్లేస్తాను అనమాట గ్యాలరీలో. అవన్నీ అయితే తీసుకొచ్చి ఇంకా బోర్ల చిక్లోనైతే పెట్టేసింది. నెక్స్ట్ ఇంకా నేను కూడా బోర్లు అయితే తోమేస్తున్నానండి, గిన్నెలన్నీ తోమేస్తున్నాను. ఇంకా అవి టిఫిన్ బోర్లే అండి, చాలా పడతాయి. నేను టిఫిను, మధ్యాహ్నం లంచ్, మళ్ళీ స్నాక్స్ అని నైట్ డిన్నరు, పొద్దుకు ఒక 3-4 టైమ్స్ అయితే తోముతానండి. గిన్నెలు చాలా పడతాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఏదో అదో అడుగుతుంది. ఇంకా నేను ఇక్కడ బోల్ తోముతూ ఉంటేనైతే తనైతే బెడ్రూమ్లో కూర్చొని తన బుక్స్ తోటి అవి ఇవి సర్దుతూనే ఉంటుంది అనమాట. ఇక్కడ నేనేం చూసానంటే కెమెరా ఆన్లోనే ఉందా లేదా అని అయితే తొంగి చూసాను అనమాట ఒకసారి.
ఇంకా మీకు బోర్ కొడుతుంది అన్నట్టు నేనైతే స్పీడ్ స్పీడ్గానైతే పెట్టేశానండి. ఇంకా కెమెరా అనేది ఇక్కడ చూసారు కదండి, తోమినట్టుగానైతే నేను ఆ గ్యాలరీలో బోర్లేస్తాను. ఇంకా ఇక్కడ నాకు పెట్టుకోవడానికి అయితే చిన్నగానే ఉంటుందండి. స్టవ్ పెట్టిన తర్వాత కొంచెమే స్పేస్ ఉంటుంది. ఇంకా నేను కూరగాయలు అన్నీ అక్కడ ప్లాట్ఫామ్ మీదనే కట్ చేస్తాను కదా, అందుకోసమని ఇంకా అక్కడైతే పెట్టాను నేను. ఈ మధ్యనే ఇంకా గ్యాలరీలో పెట్టడం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా మేము ఉండేదైతే డబల్ బెడ్రూమ్ కదండి. ఒక బెడ్రూమ్లో మొత్తము ఇంకా అన్ని వస్తువులే ఉంటాయి. ఒక బెడ్రూమ్లో నార్మల్గా చిన్న బెడ్ అనేది కింద వేసుకొని అయితే పడుకుంటాం అనమాట. ఇది గవర్నమెంట్ హౌజెస్ అండి. మనం వాళ్ళు కట్టి ఇచ్చిన తర్వాత ఎలా ఉందో అలానే ఉంది సూరత్లో. అంటే సెల్ఫ్లు అలా ఏం లేవు. అందుకోసమే ఇక్కడ చూసారు కదండి, కిచెన్ ప్లాట్ఫామ్ పైన ఇలా ఉంది కదా విండో, ఆ విండో పైననే అన్నీ అయితే అడ్జస్ట్ చేశాను, మీరు చూస్తున్నారు కదా. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా దార్మిక అయితే వాళ్ళ పప్పది అయితే క్యాబ్ పెట్టుకొని అయితే ఆడుతుంది. ఇంకా కాసేపు ఇలానైతే ఆడిందండి. ఇంకా వర్క్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. 9:30 వరకు వర్క్ కంప్లీట్ అయింది. ఇంకా నేను కూడా బ్రష్ చేసుకొని అయితే ముందుగా జీరా వాటర్ అయితే కంపల్సరీ తీసుకుంటాను. ఎర్లీ మార్నింగ్ ఫాస్ట్ ఫాస్ట్గా అయితే తీసేసుకుంటాను. ఇంకా జీరా వాటర్లో కొంచెం హనీ యాడ్ చేసుకొని అయితే తాగానండి గోరువెచ్చని నీళ్ళల్లో. ఇంకా ధార్మికం కూడా ఫ్రెష్ అప్ చేసేసాను. తను ఇంటి దగ్గరే ఉంది కదా, ఇంకా తనకు కూడా ఏబీసీ జ్యూస్ అనేది ఇచ్చేసానండి, తాగుతుంది. అందులో యాపిల్ వేసాను కదా, తను ఇష్టంగా తాగుతుంది అనమాట. యాపిల్ అంటే ఇష్టం, కానీ తనకు కొంచెం పడదు, అందుకోసమే తనకు పెట్టను అనమాట నేను. ఇంకా నెక్స్ట్ చూస్తున్నారు కదా, నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయానండి. ఇంకా ధార్మికనే అన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసి అయితే ఇంకా వడ్డిస్తుంది. ఇంకా తను చేసిన చపాతీ అయితే మీకు చూపిస్తుందంట, చూడండి. ఇదే అండి తను చేసిన చపాతీ. చాలా చక్కగా చేసింది కదా. అమ్మాయిలు ఉంటే ఒక విధంగా, అబ్బాయిలు ఉంటే ఒక విధంగా ఉంటుంది కదండి ఇంట్లో. అమ్మాయిలు ఉంటే కొంచెం హెల్ప్ఫుల్గా కూడా ఉంటుంది. ఇంకా మా దారవ్వ అయితే నాకు అన్నిట్లో హెల్ప్ చేస్తుంది, ఎంతగానైతే ఒర్రియదు, నార్మల్గానే ఉంటుంది. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, నైట్ అయితే పప్పు చేశానండి. ఆ పప్పులో తను ఇట్లా నంచుకొని తినదు, మొత్తం పప్పులోనే వేసుకొని అయితే స్పూన్తో తింటది. తనకు అలా ఇష్టం అనమాట. ధార్మికకు ఇడ్లీ కానీ ఇంకా సాంబార్ ఉంటే ఏదైనా, దోశనైనా ఇడ్లీ అయినా చపాతీ అయినా మొత్తం అందులో వేసేసుకొని తింటది అనమాట. ఇంకా నేనైతే కర్రీ వేసుకొని అయితే తింటున్నానండి. చిక్కుడుకాయ ఆలుగడ్డ కర్రీ అయితే వండాను కదా, అది వేసేసుకొని తింటున్నాను.
మీ పిల్లలు కూడా ఇలానే తింటారా అనేది కామెంట్ చేయండి. ఇంకా మీ పెద్దవాళ్ళల్లో కూడా ఎవరైనా తింటారా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. ఇది ఎవరికమ్మా, నేను తాగేశాను కదా నాకెందుకు అని అంటుంది. నీది నువ్వు తీసుకో అని నా సైడ్ అయితే నెట్టేస్తుంది ఇక్కడ. ఇంకా అది సైడే నా సైడ్ అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా మేమైతే టిఫిన్ అయితే చేసేస్తున్నాము. ధార్మికకున్ని దార్మిక వాళ్ళ పప్పకైతే ఇద్దరికి పప్పులంటే చాలా ఇష్టం అండి. పప్పు చేసిన రోజైతే కడుపు నిండా అన్నం తింటారు. ఇంకా నాకు పప్పు అనేది నచ్చదు ఎక్కువ. ఇంకా నేను నార్మల్గానే తింటానన్నమాట. పప్పు ఎక్కువ నచ్చదు. వారానికి వారం రోజులు పెట్టినా కూడా పప్పు వద్దనకుండా తింటారు దార్మిక ఉన్ని వాళ్ళ పప్ప. నాకు ఇష్టం ఉండదు. వారానికి ఒక 2 సార్లు తినాలనిపిస్తుంది అంతే. ఇంకా ఆ 2 రోజులు చేసినా కూడా ఒకటే పూట తింటానన్నమాట పప్పు నేను. ఇంకా నాన్ వెజ్ ఏమన్నా తింటా అంటే నాన్ వెజ్ కూడా తక్కువే అండి. నాన్ వెజ్ తెచ్చుకునేది వారానికి ఒకసారి. ఆ వారంలో కూడా ఒక పూటనే తింటాను, ఎక్కువ కూడా తినను అనమాట. అది కూడా తినాలనిపించదు, ఎక్కువ వెజిటేబుల్సే తింటానన్నమాట నేను. తనకైతే ఇలా పప్పులో వేసుకొని తినడం అంటే ఇష్టం కదండి. ఇక్కడ సూపర్ అని చెప్తుంది తను. ఇంకా నా వీడియోస్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్రీవియస్ వీడియోలు కూడా చూడండి. మేము సూరత్లో ఉంటామండి. సూరత్ వ్లాగ్స్ కానీ ఇక్కడ ఎలా ఉంటుంది ట్రెడిషనల్ అంటే వీళ్ళ కల్చర్ ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా అంత షూట్ చేసి అయితే పెడుతున్నానండి. అంటే ఇక్కడ మొత్తం టెక్స్టైల్స్ మార్కెటే కదండి, అది కూడా షూట్ చేసి అయితే పెడుతున్నాను. ఇక్కడ ధారవ అయితే బాయ్ చెప్తుంది ఇంకా వీడియో చాలని. కాసేపు అయితే ఇంకా తనకు జుట్టు అంటే చాలా ఇష్టం అండి. నాది సౌరం ఉంటే అదైతే వేసేసుకొని అయితే కాసేపు ఆడిందండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒక లైక్ ఇచ్చండి. చూసి కూడా వెళ్ళిపోతున్నారు సైలెంట్గా, లైక్ ఇవ్వట్లేదు. కంపల్సరీగానైతే నా ఛానల్ని ఒకసారి అయితే చూసేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ధారవ్వనైతే కాసేపు అయితే ఇలా ఆడుకుంది. ఇంకా తనకైతే ఇలా పొడుగు జుట్టు అంటే చాలా ఇష్టం. ఇంకా తనకు జుట్టు అనేది పెంచాలి ఇంకా. Okay friends, bye.